NTR జిల్లా తిరువూరు నియోజకవర్గం విస్సన్నపేట మండలం పుట్రేల గ్రామంలో టీడీపీ అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కొలికపూడి శ్రీనివాసరావు ప్రచారానికి గ్రామస్తులు బ్రహ్మరథం పట్టారు. రోడ్డు షో నిర్వహిస్తూ ప్రచారంలో ముందుకు సాగుతున్న కొలికపూడి శ్రీనివాసరావుకు అడుగడుగునా మహిళలు డాన్సులు వేస్తూ పూలు చల్లుతూ తమ అభిమానం చాటుకున్నారు. ఈ ప్రచారంలో చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలను ప్రజలకు వివరిస్తూ ఓట్లు అభ్యర్థించారు కొలికపూడి శ్రీనివాసరావు. ప్రచారానికి వస్తున్నప్పుడు పుట్రేల గ్రామంలో ఒక రైతు తన సమస్యను కొలికపూడి శ్రీనివాసరావుకు చెప్పుకున్నాడు. దాంతో వెంటనే ఆయన అధికారులతో మాట్లాడి సమస్యను పరిష్కరించారు.
పుట్రాల అనే గ్రామం శివారులో ఉన్నాము. ఇది పుట్రాల గ్రామానికి సంబంధించిన పొలిమేర. ఈ డొంక గత 40 సంవత్సరాలుగా రైతులు వాడుకుంటున్నారు. అందులో ఈయన ప్రధానమైన రైతు చండిక వేణు గారు. ఈయనకి లోపల పొలం ఉంది. ఈ డొంకని దారిగా ఆయనకు ఊహ తెలిసినప్పటి నుంచి వాడుకుంటున్నారు. ఇప్పుడైనా తెలుగుదేశం పార్టీలో బాగా పనిచేస్తున్నాడని, ఈయన క్రియాశీలకంగా పనిచేయటం వల్ల వైసీపీకి ఊళ్ళో ఇబ్బంది అవుతుందని ఆయన్ని బెదిరించడం కోసం ఏం చేశారంటే, ఈరోజు ఉదయం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అని చెప్పి ఇద్దరు ఫారెస్ట్ గార్డ్స్ ఈ జేసీబీని తీసుకొని వచ్చి పొలానికి వెళ్లకుండా, అన్న రేపు మామిడికాయల తోట మామిడి పోతుందా, ఈ రోజు మామిడికాయలు పోతుంది, అది జరగకుండా ఇబ్బంది పెట్టడానికి భయపెట్టడానికి పొద్దున్నే వచ్చి ఈ గొయ్యి తీశారు.
మామిడి పోతుంది, ఈ రోజు పోతుంది సార్.
అంటే ఆ పొలానికి ఎవరు వెళ్లకుండా వాళ్ళ పనులు కాకుండా ఇబ్బంది పెట్టి వాళ్ళని తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా పనిచేయకుండా బెదిరించాలనే లక్ష్యంతో ఇది చేశారు. ఇది చట్ట వ్యతిరేకంగా చేశారు. ఇక్కడున్న ఇద్దరు ఫారెస్ట్ గార్డ్స్ కి చెప్పాను నేను, వాళ్ళు వాళ్ళ రేంజ్ ఆఫీసర్ తో ఫోన్లో మాట్లాడించారు. చట్ట వ్యతిరేకంగా అధికార పార్టీ కోసం తెలుగుదేశం పార్టీ నాయకుల్ని భయపెట్టడానికి ఈ పనిచేసిన అటవీ శాఖ అధికారులకి నేను ఒకటే చెప్తున్నా, మీరు ఉద్యోగం చేస్తే చట్టబద్ధంగా ఉద్యోగం చేయండి. చట్ట వ్యతిరేకంగా ప్రతిపక్ష పార్టీ నాయకుల్ని బెదిరించాలనుకుంటే మీకు వైఎస్ఆర్సీపీ కండవా కప్పుతాను, వెళ్ళి పాలిటిక్స్ చేసుకోండి. ఉద్యోగం చేయాలనుకుంటే ఇట్లాంటి పనులు చేయొద్దు. లేదు రాజకీయంగా అధికార పార్టీ చెప్పింది చేయాలనుకుంటే ఉద్యోగం వదిలేసేయండి, వైసీపీలో జాయిన్ అవ్వండి, వైసీపీ కండువా కప్పుకోండి. అలా కాకుండా ఉద్యోగం పేరు చెప్పి వైసీపీ కోసం పనిచేస్తే మాత్రం నేను వీళ్ళకి గంట టైం ఇచ్చాను. గంటలో ఇది పూర్తి పని మొదలు పెట్టకపోతే ఇక్కడ ఎవరైతే ఉన్నారో గార్డులు వాళ్ళకి వైసీపీ కండువాలు కప్పుతాను.